హలో! నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనండి ఈరోజు అరటికాయ దుళ్ళు పాతకాలపు వంట చేస్తున్నాను. అంటే చాలామందికి తెలియకపోవచ్చు ఇది. తెలియకంటే ఈ మధ్యకాలంలో వచ్చే పిల్లలకు మాట. మాకైతే ఇది ఎప్పుడూ చేసుకుంటామండి. అరటికాయలు ఒకటి, బంగాళాదుంప ఒకటి. దానికోసం అని చెప్పి నేను రెండు అరటికాయల్ని కోసి నాలుగు ముక్కల కింద కోసండి ఒక గిన్నెలో పెట్టి కొద్దిగా పసుపు, ఉప్పు, నీళ్ళు వేసి ఉడికించబోతున్నానండి. ఇదండి ఫ్రెష్ కాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. పెరట్లో ఉంటాయి కదా మనకి, ఆ కాయలు అయితే కోసుకుని అప్పటికప్పుడు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. టౌన్లో ఉన్న వాళ్ళకి మనకి ఎలా దొరుకుతాయండి? దొరకవు కదా. మార్కెట్ నుంచి తెచ్చుకోవాలి, అవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, వండుకోవాలి, తప్పదు ఇంక మనకి. సరే అండి, నేనైతే ఉడికించానండి. ఇవి సగమే ఉడికించాలండి. ఎక్కువ బాయిల్ చేసామనుకోండి అంత టేస్ట్ ఉండదు. ఇది లేతగా కూడా ఉండకూడదు, అలానే బాగా ముదురు ఉండకూడదండి. మధ్యగా ఉన్న కాయలు అయితే మాత్రం టేస్ట్ అదురుతుందండి. నేనండి ఆల్రెడీ అవి కూడా పొట్టు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడేమో గ్యాస్ మీద నేను బాణలీ పెట్టుకున్నానండి. అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కాలండి. అందులో పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు అండి, మినపప్పు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, అంతే అండి. ఏమండి ఇవి మా చిన్నప్పుడైతే మా అమ్మగారు అలా వెళ్ళి చెట్టు నుంచి తెంపుకుని వచ్చి అలా చేసేవారండి. ఇంట్లోనే ఉండేవండి చాలా దొండకాయలు, వంకాయలు మా పెరట్లో ఉండేవండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెరటు పెద్దది ఉండేదండి, కొంచెం నేల, అందులో ఇవన్నీ ఉండేవన్నమాట. అలాగే పొలంలో కూడా ఉండేదండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుని కొంచెం వేగిన తర్వాత అండి హింగే ఇంగు వేసుకుందాము. అది ఎవరిష్టం వాళ్ళదండి. కాబట్టి నేనైతే ఈ ఇంగు వాసన నాకు ఇష్టం కాబట్టి నేను వేసుకున్నానండి. మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇదండి అలా పెరట్లోంచి తెంపుకొచ్చి వెంటనే కోసుకుని వండేసేవారన్నమాట. కందేంటండి, పెండ్లం అని ఉండేది, చాలా రకాలండి. అప్పుడు కర్రీస్ అయితే ఇప్పుడు మనం ఏమీ తినలేమండి. కర్రీస్ టేస్ట్ కూడా చాలా బాగుండేదండి. ఎక్కువ ఆయిల్స్ ఉండేవి కాదు. మా నాన్నగారు కొంచెం బాగుండేది కాదండి. అందుకని మా అమ్మగారు ఆయిల్ చాలా తక్కువ, అలసరు కాబట్టి అందుకని మాకు అప్పటి నుంచి కూడా కారం ఒకటి, ఆయిల్ ఒకటి చాలా తక్కువ తింటామండి మేము. దాంతో మాకు అలవాటు అయిపోయింది మాట చిన్నప్పటి నుంచి. ఇదండి కొంచెం ఎర్రగా వచ్చే వరకు ఉల్లిపాయలు వేపుకోవాలి. అదిగోండి ఎర్రగా వచ్చేసాయి చూసారా.
ఇప్పుడండి మనం పొట్టు తీసుకు పెట్టుకున్నాం కదా పక్కనే, అది అరటికాయలు నేను రెండు ముక్కలేమో అండి కొంచెం మ్యాష్ చేశాను మెత్తగా, రెండేమో ముక్కల కింద కోసానండి. అలా అయితే బాగుంటాయండి మనం తినడానికి ఏంటి అలా అన్నమాట. ఇప్పుడు అవి వేసేసుకుందామండి. ఏమండి ఇవి ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో ఉంచితే పాడైపోతున్నాయండి. అంగండి ముక్క చూసారా, అలా అంటే గట్టిగా కూడా లేదు, అలా మెత్తగా కూడా లేదు. అలా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు కొంచెం టేస్టీగా ఉంటాయి అన్నమాట. కర్రీ చాలా బాగుంటుందండి. కర్రీ కాదు దుళ్ళు. కర్రీస్ తిని తిని బోర్ కొట్టినప్పుడు దుళ్ళు చేసుకోవచ్చండి. ఈ మనం అండి ఇది ఫ్రైలా కూడా ఉంటుంది కాబట్టి మేము దుళ్ళు చేసుకున్నప్పుడు ప్రతిసారి కూడా చారు కాసుకుంటామండి. చారు దాని కాంబినేషను దీనికి చారు బాగుంటుంది కాబట్టి కొంచెం చారు పెట్టుకుంటామండి అంతే. అది మామూలుగా ముక్కలు కోసుకున్నాం అనుకోండి, ఫ్రై ముక్కలు అయిపోతాయి కదా ఫ్రై కాబట్టి దాంట్లోకేమో మజ్జిగ పులుసు చాలా బాగుంటుందండి. అంటే కాంబినేషన్స్ కొన్ని కొన్ని పెట్టారు, అలా చాలా బాగుంటాయండి. నేను ఇందులో పసుపు కారం వేసుకుంటున్నానండి. ఈ కారం నేనండి కుట్టుకుంటానండి. ఎలా అంటే కొంచెం వెల్లుల్లి వేసుకుని, జీలకర్ర వేసుకుని, ఇలా కొంచెం దుళ్ళుల్లోకి, కర్రీస్లోకి, వేపుడులోకి కూడా ఈ కారం బాగుంటుంది. వారానికి ఒకసారి కుట్టుకుంటానండి. చిన్న డబ్బాలో పెట్టుకుంటాను నేను, అదే వాడతాను అనమాట. ఆ స్మెల్ చాలా బాగుంటుందండి మనకి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం కొంచెమే వేసాను, సరిపోలేదు కాబట్టి కొంచెం వేసానండి సాల్ట్. కలిపేసుకుందామండి. ఏమండి మీకు నా వంటలు నచ్చుతున్నాయండి? ఎక్కువ ఆయిల్ ఉండదు, షుగరు, థైరాయిడ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నార్మల్ ఉంటాయండి అన్నీ. కారం ఉండదు, అలాగే ఆయిల్ కూడా ఉండదండి. ఇందులో ఇంకా ఆయిల్ అయితే పడుతుంది, నేను వేయలేదు. రెండు నిమిషాలకు ఒకసారి తీసుకుని చూసుకోవాలండి. నాకు మొత్తం అంతా కర్రీ అయితే అయిపోయింది. దుళ్ళు కొత్తిమీర వేసుకుని కూడా నేను ఒక రెండు నిమిషాలు అయితే మగ్గబెడతానండి. ఎందుకంటే నాకు పచ్చి దానికంటే కూడా రెండు నిమిషాలు కొంచెం మూత పెట్టుకున్న కొత్తిమీర వాసన నాకు నచ్చుతుందండి. కాబట్టి నేను కొత్తిమీర వేసి ప్రతి కర్రీలో కూడా నేను రెండు నిమిషాలు మగ్గిన తర్వాతే దించుకుంటానండి. అయిపోయిందండి రెండు నిమిషాలు. మనం మూత పెట్టేసుకుందాము. రెండు నిమిషాలు అయిన తర్వాత అప్పుడు మనం తీసి చూద్దామండి. ఎప్పుడైతే మూత పెట్టేస్తున్నాను నేను. ఆ ముక్కు ముక్కలు కనిపిస్తున్నాయి కదండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదండి అన్నంలో కలిపేసుకునండి. చారు ఒక్క స్పూన్ చారు పోసుకుంటే దీని టేస్టే వేరండి, అంత టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి.
ఎక్కువ ఆయిల్ లేదు కానీ నాకైతే సరిపోయిందండి. ఆయిల్ తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. ఏమండి, మీరు నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు కొంచెం ఇంకా చేయాలన్న ఇది ఉంటుంది కదా, మీతో మాట్లాడాలి, ఇంకా మీకు రకరకాలు చేసి చూపించాలని. ఇదండి చింతపండు అన్నా పిండుకోవచ్చండి, అది ముందులోనే పిండుకోవాలి, లేదంటే లాస్ట్ని స్టవ్ ఆర్పిన తర్వాత కొంచెం నిమ్మ కాయ నిమ్మకాయ అయితే నేను పిండుకున్నానండి. మీకు చింతపండు అంటేనేమో ముందే పిండుకోవాలి మనం, అది మళ్ళీ ఇంకోసారి చేసి చూపిస్తానండి. ఎక్కువ నిమ్మకాయ పిండుతానండి దుళ్ళు అంటే నేను. చాలామంది అయితే చింతపండు కూడా వేసుకుంటారు, అది వేరే టేస్ట్ అండి. నా ఛానల్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేసిన వంటలు ఒకసారి మీరు చేసుకుని తిని ఎలా ఉన్నాయో నాకు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి.